సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనం ఉన్నాం Balapur Ganesh మండపం దగ్గర. ఈసారి థీమ్ ఏంటో తెలుసా? అయోధ్య రామాలయం, రామ మందిరం ఎలా ఉంటుందో సేమ్ అలాంటి కాన్సెప్ట్ తీసుకున్నారు. చాలా మంది చూసుండకపోవచ్చు, నేను ప్రత్యక్షంగా చూశాను అయోధ్యలో రామాలయాన్ని. కలర్ కూడా చూడండి, సేమ్ యాజ్ it is గా ఈసారి Balapur Ganesh దర్శనం ఇస్తున్నారు. అలాగే లోపల బాలరాముడు, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, అన్ని కూడా చూసేద్దాం. ఎప్పుడు కూడా మనకి Balapur Ganesh కంటే కూడా బాలాపూర్ లడ్డూకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ లడ్డూనే అత్యంత విలువైన లడ్డూగా చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటారు, ఎక్కువ మంది ఆక్షన్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. బట్ ఈసారి లడ్డూ కంటే కూడా కాన్సెప్ట్ బాగుందేమో అనిపించేలాగా ఏర్పాటు చేశారు. ఈ ఎవరైతే ఉత్సవ కమిటీ ఉన్నారో వాళ్ళు ఒకసారి లోపలికి వెళ్ళి అన్ని విశేషాలు చూసేద్దాం రండి. ఎక్కడైతే బాలరాముని పెట్టారో అక్కడికి వచ్చేసాం. అక్కడ చూడండి, ఏదో క్యాజువల్ గా పెట్టేయటం కాకుండా పూజలు కూడా చేస్తా ఉన్నారు. ఒక పంతులు గారిని పెట్టారు స్పెషల్ గా. గణేష్ ఉత్సవాలు జరిగేటువంటి నవరాత్రులు ఈ పది రోజుల పాటు కూడా రోజుకి ముప్పై వేల మంది, నలభై వేల మంది నార్మల్ డేస్ లో, సాటర్డే సండే అయితే లక్ష దాకా కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటా ఉంటారు. మొత్తంగా ఈ పది పదకొండు రోజులు చూసుకుంటే ఐదు లక్షల నుంచి పది లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. బాలరాముడిని ముందుగా ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు. సేమ్ యాజ్ it is గా రెప్లికా అనొచ్చు, ఎందుకంటే అయోధ్యలో నేను ఇందాకే చెప్పాను కదా అయోధ్య బాలరాముడిని నేను చూశాను అని. సో సేమ్ అలాగే పెట్టారు బాలరాముడి విగ్రహంతో. ఈసారి కాన్సెప్ట్ చాలా మంది తీసుకున్నారు. ఇది బాలాపూర్ వాళ్ళు కూడా తీసుకోవటం నిజంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం విషయం అని చెప్పొచ్చు. లోపల అనేక విశేషాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాం రండి. Balapur Ganesh ఉత్సవ కమిటీ నిరంజన్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి నిరంజన్ గారు. ఇయర్ ఎంత పెద్ద గణేష్ను పెట్టారు, అలాగే ఇయర్ స్పెషాలిటీస్ ఏంటి? బయట చూస్తుంటే చాలా బాగుంది, అసలు అచ్చుగుద్దినట్టు. ఎందుకంటే నేను అయోధ్య వెళ్ళొచ్చాను, రాముల వారి మందిరం అంతా నేను స్వయంగా చూసొచ్చాను. సో సేమ్ అలాంటి ఫీలింగ్ కలుగుతోంది ఇక్కడ చూస్తా ఉంటే. ఎందుకు ఇలాంటి థీమ్ తీసుకున్నారు ఈసారి?
అంటే ఇక్కడ మనకు ఎవ్రీ ఇయర్ వచ్చే భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. భక్తులను దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం కొత్తగా కనబడాలనే ఉద్దేశంతో వినాయకులే కానీ అదేవిధంగా సెట్టింగ్లో కానీ ప్రతి సంవత్సరం ఇక్కడ సెట్టింగ్లో ఒక ఆలయ నమూనాను తీసుకొని వేయడం జరుగుతుందండి. గత సంవత్సరం చూస్తే విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయ నమూనాను వేయడం జరిగింది.
అవును,
ఈ సంవత్సరము అంటే వన్ ఇయర్లోనే ఇప్పుడు ఆ రామాలయం కొత్తగా ప్రారంభమైంది కాబట్టి ఈ ఆలయాన్ని వేస్తే బాగుంటున్న ఉద్దేశంతో ఇక అయోధ్యలో రామ మందిర నమూనాను ఇక్కడ వేయడం జరిగిందండి. అయోధ్యకి వెళ్ళని వారు కూడా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవచ్చు.
కరెక్ట్. సేమ్ అసలు బాలరాముడు ఎలా ఉన్నాడు అలాగే అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే.
సేమ్ ఇంచుమించు ఎలా ఉంటుందో అలా కాన్సెప్ట్తోనే మా సుధాకర్ రెడ్డి డెకరేషన్ అంత ఆధ్వర్యంలో ఇక్కడ కలకత్తా నుంచి వర్కర్స్ రావడం జరిగింది.
ఓ, ఎన్ని డేస్ పట్టిందండి మొత్తం?
వాళ్ళు చే ఇది ఒక వర్షాలు పడ్డాయి కాబట్టి కొద్దిగా లేట్ అయింది మేడం. అండ్ టెన్ డేస్లో వర్క్ కంప్లీట్ అయింది. కానీ ఈ ప్రింట్ అవన్నీ చేయడానికి మాత్రం వన్ అండ్ హాఫ్ మంత్ వరకు నుంచి వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు వాళ్ళంతా.
అంటే చుట్టూరు ఇవి పెట్టడం కానీ అవన్నీ పెయింటింగ్స్ అన్ని,
అంటే పెయింటింగ్ అంటే ఇది ఇక్కడ అంటే పెయింటింగ్తో సహా వాళ్ళు ప్రింట్ చేయడానికి, డై చేసుకోవడానికి అంతా చేసి అక్కడ మొత్తం వర్క్ కంప్లీట్ చేసి ఇక్కడ ఫిట్ చేయడం ఇక్కడ ఫిట్ చేసింది దాన్ని.
ఎంతమంది వర్కర్స్ పార్టిసిపేట్ చేశారు మొత్తంగా?
అంటే ఇది ఫస్ట్ ఇక్కడ ఇది అల్వాలో సెట్టింగ్ రెడీ చేయడం జరిగింది. మేము కూడా వెళ్ళి చేయడం చూడడం జరిగింది. ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వాళ్ళు, అంటే వాళ్ళ వర్కే ఇది, వాళ్ళ డెకరేషన్స్ అని సెట్టింగ్స్ వేయడానికి వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు.
ఓకే
ఈ మనం అయోధ్య వర్క్ అని చెప్పడంతో అది ఆ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. దానికి ముందు అయోధ్య టెంపుల్ మొత్తం అంతా తరోగా చెక్ చేసుకున్నారా, ఎట్లా ఉంది ఏంటి అని?
అంటే మా సెట్టింగ్ చేసిన సుధాకర్ రెడ్డి అక్కడ వెళ్ళేసి వచ్చాడు, అన్ని చూసుకొని వచ్చాడు.
అదే. ఓ, వెళ్ళొచ్చారా అయోధ్యకి? సూపర్.
అయోధ్య వెళ్ళి అక్కడ చూసి ఆయన తర్వాత ఎట్లుందనేది చూసి దాన్ని బట్టి ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది.
అసలు ఎప్పుడు చేస్తున్నారు మీరు నిమజ్జనం? పదహారున, పదిహేడున, లేకపోతే పద్దెనిమిదిన, ఎట్లా?
లేదండి, మా నైన్టీన్ ఎయిటీ నుంచి ఇప్పటి వరకు నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది నలభై ఐదో సంవత్సరం.
నలభై ఐదో సంవత్సరం.
నైన్టీన్ ఎయిటీ నుంచి ఫస్ట్ ఇక్కడ వినాయకుడు బయలుదేరిన తర్వాతనే మిగతా సిటీలో కానీ అక్కడ కానీ వినాయకులు బయలు సెంటిమెంట్గా అందరూ ఫీల్ అవుతారు.
అవును, అది సెంటిమెంట్ కదా బాలాపూర్.
అదే విధంగా దీన్ని ఆది వినాయకుడు కూడా అంటారు. అంటే అందరికీ ఒక పెద్ద బాస్ లాగా. అంటే అనంత చతుర్దశి ఏ రోజు వస్తే ఆ రోజు వినాయక నిమజ్జనం చేస్తూ వచ్చామండి. ఈ సంవత్సరం సెవెంటీన్త్ మంగళవారం అవుతుంది కాబట్టి సెవెంటీన్త్ రోజు ఆ రోజు ఉదయం
అంటే కొంతమంది ఏమంటున్నారంటే మంగళవారం కొంచెం సెంటిమెంట్, మంగళవారం ఇట్లా చేస్తారు అట్లా కొంతమంది మాట్లాడుతున్నారు.
లేదండి, ఎప్పటి నుంచైనా సరే భాగ్యనగర్ గణేష్ సమితి కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది.
నిర్ణయించింది పదిహేడుకే. అవును.
పదిహేడుకి అనంత చతుర్దశి ఏ రోజు వస్తే ఆ రోజు చేయడానికి కమిటీ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఆ రోజు చేయడం.
ఇక్కడ లడ్డు కూడా చాలా స్పెషల్ కదా, బాలాపూర్ లడ్డు కూడా అసలు హైయెస్ట్ కాస్ట్ పోతా ఉంటది. ఈ సంవత్సరం ఏమనుకుంటున్నారు, ఎంత రీచ్ అవ్వచ్చు అనుకుంటున్నారు? మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగింది నైంటీ ఫోర్లో ఫోర్ నైన్టీన్ నైంటీ ఫోర్లో ninety four థర్టీ ఇయర్స్ పూర్తి చేసుకోవడం జరిగింది.
నైన్టీన్ nineteen ninety four. ఓహో,
థర్టీ వన్ ఇయర్స్ అది. ఫస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకి కొలన్ మోహన్ రెడ్డి దక్కించుకోవడం. గత సంవత్సరం చూస్తే దాసరి దయానంద్ రెడ్డి ఇరవై ఏడు లక్షలకు దక్కించుకోవడం.
అవును
అంటే ఇప్పటివరకు పెరుగుతూ వచ్చింది కానీ తగ్గిన చరిత్ర లేదండి. ఎన్ని వ్యాపార రంగంలో కానీ, సాఫ్ట్వేరే కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఎన్ని ఒడిదుడుకులైనా సరే కానీ పెరుగుతూ వచ్చింది కానీ తగ్గింది అయితే లేదు.
అవును అవును, తగ్గింది అయితే లేదు.
ఫస్ట్ ఇది వ్యవసాయదారులు కొనేవారు, ఆయన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆయన తర్వాత రాజకీయ నాయకులు, ఆయన తర్వాత వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళు అందరూ కొనడానికి చాలామంది ముందుకు రావడం.
ఇప్పటికి అందరూ
అంటే కొన్నవారికి ఎవరు చేసిన బిజినెస్లో వాళ్ళు డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి కొనడానికి చాలామంది ముందుకు రావడం జరుగుతుంది. ఈ వచ్చిన అమౌంట్ కూడా మేము ఇప్పటివరకు కోటి యాభై ఎనిమిది లక్షలు ఖర్చు చేయడం జరిగింది. మేము ఆలయాలు నిర్మించడం జరిగింది. హనుమాన్ టెంపుల్ కానీ, లక్ష్మీ గణపతి టెంపులే కానీ, పోషమ్మ గుడే కానీ, మాంకాలమ్మ టెంపులే కానీ అవి కమిటీ త్రూ మేము నిర్మించడం జరిగింది.
ఓకే ఓకే, ఓ మంచి నిర్ణయం కూడా.
అదేవిధంగా కొన్ని ఆలయాలకు మా డెవలప్మెంట్స్ కూడా డెవలప్మెంట్ ఖర్చు ఇవ్వడం జరిగిందండి. ఈ సంవత్సరం అయ్యప్ప స్వామి సన్నిధానానికి ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక మంగళమ్మ టెంపుల్ కూడా ఒక మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కోటి యాభై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది కమిటీ
సూపర్ అసలు. ఇయర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఈ ఇయర్ అంటే అంటే every year two three lakhs four lakhs ఒక్కోసారి కాంపిటీషన్ ఎక్కువ ఉంటే ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా వెళ్ళింది.
అందరూ థర్టీ క్రాస్ చేస్తుందని అంటా ఉన్నారు.
ఈసారి కూడా టూ త్రీ ల్యాక్స్ వరకు పెరుగుతుందని మేము అనుకుంటున్నాం. అంటే లాస్ట్ ఇయర్ వరకు ఏంటంటే ఊళ్ళో ఉన్న వాళ్ళు అయితే లడ్డు కొంటే నెక్స్ట్ ఇయర్ ఇచ్చేవాళ్ళు.
ఓహో,
ఈ ఇయర్ రూల్స్ చేంజ్ చేసాం.
ఎట్లా ఇప్పుడు ఈసారి
అంటే ఎవ్వరు లడ్డులో కొనాలనుకున్న వారైతే కంపల్సరీ ఒక రోజు ముందు కంపల్సరీ ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అంటే గత సంవత్సరం వెళ్ళిన డిపాజిట్ మాకు కంపల్సరీ పే చేయాలి.
డిపాజిట్ పే చేయాలా? ఓహో
అదేంటంటే లాస్ట్ ఇయర్ వరకు ఏంటంటే మా విలేజ్ వరకు ఎక్స్క్యూజ్ ఉండే, వాళ్ళకి మినహాయింపు ఇచ్చి మిగతా వాళ్ళకి తీసుకునేవాళ్ళం.
అవును.
ఈసారి విలేజ్ వాళ్ళు కూడా కంపల్సరీ ట్వంటీ సెవెన్ ల్యాక్స్ కట్టాల్సింది,
అంటే లాస్ట్ ఇయర్ ఎంత పోయిందో అంత పేమెంట్ చేసి యాక్షన్లోకి రావాలి.
యాక్షన్లో యాక్షన్లోకి రావాల్సి వస్తుంది. ఈ సంవత్సరం నుంచి చేంజ్ చేయడం జరిగింది, కొత్త రూల్ పెట్టారు.
ఓకే ఓకే, కొత్త రూల్ పెట్టేశారు. అంటే మిగతా పేమెంట్ కూడా అప్పటికప్పుడే చేయాల్సి ఉంటుంది మీ లెక్కన.
అంటే వన్ అంటే వన్ టూ డేస్లో వాళ్ళు అరేంజ్ అరేంజ్మెంట్ చేస్తారు.
అదే అదే ఇదే ఇయర్ చేసేయాల్సి ఉంటుంది, ఎవ్రీ ఇయర్ లాగా నెక్స్ట్ ఇయర్ కాదు.
ఇయర్ ఇయర్ చేయాలి లేదు లేదు.
ఈసారి ఒకసారి కాన్సెప్ట్ చూడండి, థీమ్ కూడా ఎంత బాగా పెట్టారంటే క్షీరసాగర మదనం కాన్సెప్ట్ తోటి వచ్చింది. స్వామివారి ఐస్ అయితే క్లోజ్ అవుతున్నాయి, ఓపెన్ అవుతున్నాయి, ఎంత బాగా అనిపిస్తుందో క్లోజ్ అవటం ఓపెన్ అవటం. తర్వాత పైన శివయ్య ఇలా చూడండి రౌండ్ రౌండ్ ఇలా తిరుగుతుంది, అంటే క్షీరసాగర మదనంలో ఆ తిరుగుతున్నట్టు అనమాట. నిరంజన్ గారు చాలా వెరైటీ కాన్సెప్ట్ పెట్టారండి ఈసారి.
ఎవ్రీ ఇయర్ ఇక్కడ బాలాపూర్లో వినాయకులు కూడా ప్రత్యేకతగా రెడీ చేస్తున్నామండి. ఈ సంవత్సరం వినాయకుల ప్రత్యేకత ఏంటంటే వినాయకుని తల మీద క్షీరసాగర మదనం అంటే దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని చిలకడం వల్ల అమృతం వస్తుంది. ఫస్ట్ అది విషం వస్తుంది, ఆయన తర్వాత ఆవు, ఆయన తర్వాత గుర్రం, ఆయన తర్వాత ఏనుగు, లక్ష్మీదేవి, చంద్రమ, లాస్ట్కి అమృతం వస్తుంది.
అమ్మవారు.
అదేవిధంగా ఈ కాన్సెప్ట్లో ఈ సంవత్సరం భక్తులకి దర్శనం ఇస్తున్నారు.
చాలా బాగుంది. ఐస్ కూడా ఓపెన్ అవుతున్నాయి, క్లోజ్ అవుతున్నాయి, నిజం రియల్ గా దేవుడు ఓపెన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు అంటే ఇలా అందులో ఇందులో ఇప్పుడు ఈసారి ఏంటంటే మందర పర్వతం మూవింగ్, అదేవిధంగా వినాయకుని యొక్క కళ్ళు కూడా మూవింగ్ ఉండడం ఈ సంవత్సరం ప్రత్యేకత అండి.
అదే కదా, ఇంతకుముందు ఎప్పుడు ఇలా చేయలే.
ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ కళ్ళు చెవులు ఉండే, లాస్ట్ ఇయర్ పాము కూడా మూవింగ్ ఉండే, ఎవ్రీ ఇయర్ ఒక థీమ్లో వస్తుంది.
ఆహా, థీమ్తో కానీ చాలా బాగుందండి. నిజంగా దేవుడు ఓపెన్ చేసి చూస్తున్నట్టు అనిపిస్తుంది భక్తులని. రియల్లీ సూపర్ అండి, చాలా బాగుంది ఈసారి విగ్రహం అయితే. చాలా అండి అసలు ఇట్లా ఏమంటారు కళ ఉట్టి పడుతుంది విగ్రహంలో, చాలా బాగుందండి. Thank you so much. చూసారు కదా, కొన్ని వేల మంది ఉదయం నుంచి సాయంత్రం వరకు మన బాలాపూర్ గణేష్ని దర్శించుకుంటూ ఉన్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అనే తేడా లేకుండా కొన్ని వేల మంది రోజు వస్తా ఉన్నారు. ఉదయం నుంచి కూడా నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది ఇక్కడ. ఏది ఏమైనా ఒక్కసారి అయితే ఖచ్చితంగా గణేష్ని చూసి తీరాల్సిందే. అంత బాగుంది విగ్రహం. మనం ఒక్కసారి చూస్తే అలా మెస్మరైజ్ అయిపోయి ఉండిపోతామేమో అక్కడే అనిపిస్తుంది. డెఫినెట్గా మీ ఖాళీ చూసుకొని ఒక్కసారి అయితే విజిట్ చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.